Anshu kitchen and గార్డెన్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఇంట్లో జొన్న పిండి చికెన్ అంటే మహారాష్ట్ర స్టైల్ చికెను ఎలా చేసుకోవాలో నేర్చుకుంటాము. ముందుగా ఇదిగోండి ఒక మూకుడు పెట్టాను. మట్టి మూకుడుతో చేద్దామని ఈరోజు పెట్టాను. ఈ మధ్య మట్టి వాడుతున్నారు కదా అందరూ, మేము కూడా మట్టి కొనుక్కున్నాము ఆరోగ్యానికి మంచిదనేసి. మళ్ళీ పాతకాలానికి వెళ్ళిపోయాము, అందుకనేసి ఈ మట్టి మూకుడు పెట్టాను. దీంట్లో ఇప్పుడు జోవర్ చికెన్ అంటే జొన్నపిండి చికెను మహారాష్ట్ర స్టైల్లో చేస్తున్నాను చూడండి. ముందుగా ఇది పెట్టాను, మూకుడు పెట్టి అందులో ఆయిల్ పోసాను. దాంట్లో కొంచెం ఆనియన్స్ వేస్తున్నాను. ఇది టెంకాయ అన్నంలోకి, రోటీల్లోకి, చపాతీల్లోకి బాగుంటుంది ఈ కర్రీ. చాలా సంవత్సరాలైంది నేను ఈ కర్రీని చేసి. మా ఆయన ఉన్నప్పుడు చేశాను, 10 ఏళ్ళు పైన అయింది. మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు చేస్తున్నాను చూడండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇద్దండి 2 యాలగలు, ఒక పట్ట, 2 లవంగాలు వేసాను. టమాటా ఒకటి వేస్తున్నాను, 2 పచ్చిమిర్చి వేసాను, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నాను. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత, ఆనియన్స్ మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి, అందుకని కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
ఇప్పుడు ఒక అర కేజీ పైనే ఉంటుంది చికెను. దీన్ని వేస్తున్నాను. కొంచెం పసుపు వేసాను. అల్లం పేస్ట్ వేస్తున్నాను కొంచెం. ఇది కొంచెం మగ్గిన తర్వాత, బాగా కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇదండి చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాము, దాంట్లో పెట్టి దీంట్లో ఒక 2 స్పూన్లు జొన్న పిండి వేస్తున్నాను. కారము మనం ఎంత కారం తింటామో అంత కారం వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను, కొంచెం చికెన్ మసాలా. ఇవన్నీ ఇప్పుడు కలుపుతున్నాను. చికెన్లో చింతపండు పులుసు వేస్తారు మహారాష్ట్ర స్టైల్లో. ఈ జొన్న పిండి చికెన్లో మనమైతే చింతపండు వేయం కదా, ఇది ఒక టేస్ట్ బాగుంటుంది. చూసాం మేము చేసుకొని, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి చింతపండు గుజ్జులో, గుజ్జు కాదు వాటర్ లాగా చేసుకొని వడగట్టి పెట్టాను. దీంట్లో పలసగా ఇప్పుడు మనం జొన్న పిండి కానీ చిక్కగా వద్దు కదా, కొంచెం పలసగానే నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ కూడా పోస్తున్నాను దాంట్లో, కొంచెం ఉడకాలి కాబట్టి. ఇద్దండి ఇప్పుడు ఈ వాటర్ని దీంట్లో చికెన్లో పోసేస్తున్నాను.
ఇప్పుడు స్లోగా మనం కలుపుతూ ఉంటే చిక్కబడి ఈ చికెన్ అంతా ఈ జొన్న పిండి ఈ చింతపండు రసంలో ఉడకుతుంది, చిక్కగా అవుతుంది. ఇది కొంచెం చిక్కగా అయిన తర్వాత మళ్ళా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం చిక్కగా అయింది, ఉడకతా ఉంది. ఇంకొంచెం బాగా పిండి ఉడికి ఇంకా చిక్కగా అవుతుంది. అప్పుడు ఆఫ్ చేసేస్తాము. ఇది బాగా ఉడికితే పిండి కూడా చిక్కగా అవుతుంది. అప్పుడు చూపిస్తాను నేను మళ్ళీ. ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. జొన్న పిండి చికెన్ అయిపోయింది. కట్టేస్తున్నాను చూడండి. ఇది కుండ కాబట్టి కొద్దిసేపు ఇంకా బుడగలు వస్తూనే ఉంటాయి, ఆ వేడి అట్టే ఉంటుంది దాంట్లో. ఆపేసాను. ఇది కొద్దిగా ఆరేటోడికి ఇంకా చిక్కగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇద్దండి టెంకాయ అన్నంలో, కోకోనట్ రైస్లో కొంచెం వేసుకొని టేస్ట్ చూసి చెప్తాను. ఇద్దండి ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చూస్తాము. అందులో ఉంది, అందులో ఉంది, తీసుకురా. ఇద్దండి, ఇప్పుడు కొబ్బరి రైస్లో జొన్న పిండి చికెను వేసుకొని టేస్ట్ చూసి చెప్తాను. ఇదండి ఫ్రెండ్స్, బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక కామెంట్ పెట్టండి. చూసారుగా ఫ్రెండ్స్, జొన్న పిండి చికెను. ఇది మహారాష్ట్ర స్టైలు, ఎక్కువ మహారాష్ట్రలో ఎక్కువ చేస్తారంట. సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా మంచి మంచి చికెన్ రెసిపీలు పెడుతూ ఉంటాం, చూస్తూ ఉండండి. చూసారుగా ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్, thank you. ఇది.